మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ కోసం మరియు వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
హాయ్ అండి.
హాయ్.
మీ పేరు?
కోటేశ్వర్.
కోటేశ్వరరావు. అంటే ఎన్ని కోట్లు ఉన్నాయేంటి వెనక?
మన దగ్గర ఏమి వెనుకునేది కమ్మ
నాకు అర్థం కాలేదు సార్.
ఫ్లోలు ఉంది, అంతకుమించి ఏముండవు మన దగ్గర.
మీ ఇంట్లో అండి?
మా ఇంట్లో ఏముంటాయండి, ఇంట్లో ఊరింట్లో కోట్లు ఉండవు. మా ఇంట్లో ఏముంటాయండి, ఇంట్లో ఊరింట్లో కోట్లు ఉండవు. బ్యాంక్ ఉంటే బ్యాంక్లో ఉంటాయి, ఉంటే ఆస్తులు ఉంటాయి, ఇండ్లు ఉంటాయి, అంతే ఏముండవు.
అవునా? అబ్బా.
ఎవరింటో కోట్లు ఉండవు. మరి కోట్లు లేక నా బంగ్లాలు అవన్నీ ఎలా వస్తాయి?
అంటే అది
పేదోళ్ళ ఇంట్లో అండి, ఉన్నోళ్ళ ఇంట్లో కాదు. నేను పేదోని కాబట్టి చెప్తున్నా, నేను పేదోని కాబట్టి చెప్తున్నా.
అవునా, నిజమా?
పేరు కోటేశ్వరరావు అని ఉంది కదా, ఎన్ని కోట్లు దాచారా అని.
ఇప్పుడు
నన్ను ఆన్సర్ చెప్పమంటున్నావా?
కొన్ని పేర్లు డిఫరెంట్గా ఉంటాయి, దాన్ని బట్టి దాని వల్ల అంటే దాన్ని బట్టి వాళ్ళని ఇమాజిన్ చేసుకోరాదు కొన్ని పేర్లను బట్టి. అది
అంటే ఈ కోట్లు దాచారా ఆ కోట్లు దాచారా అని ఒక రెండు నిమిషాలు ఆ కోట్లు ఏదో కోట్లు అయితే ఉన్నాయి కదా.
ఉన్నాయిలే. మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ చూస్తే నాకు ఇబ్బంది, ఇన్కమ్ ట్యాక్స్ చూస్తే నాకు ఇబ్బంది.
సరే, Funny Questions అడతా, ఆన్సర్ చెప్పండి.
Funny questions
ఏమైందిరా?
చెప్పరు. సీరియస్ క్వశ్చన్స్ అడగరా? సరే, మిమ్మల్ని చూసి ఒక సీరియస్ క్వశ్చన్ అడుగుతా, సరేనా?
ఓకే, ఖచ్చితంగా.
విడాకులు తీసుకోవడానికి కారణం ఏంటి?
విడాకులు తీసుకోవడానికి కారణం ఏంటి? విడివిడాకులను కలిపి తీసుకోవడమే విడాకులు అంటారు. విడివిడాకులను కలిపి తీసుకోవడమే విడాకులు అంటారు. ఇది జోకు, నేను రియల్ చెప్తా చూడు.
చెప్పు.
రియల్ ఏంటంటే అబ్బాయి అమ్మాయి ఇప్పుడు అమ్మాయి కరెక్ట్, ఇప్పుడు నేను ఇద్దరు పరంగా మాట్లాడతా.
ఓకే.
అబ్బాయి కరెక్ట్ ఉండకపోయినా, అమ్మాయి కరెక్ట్ ఉండకపోయినా, ఇంట్లో అత్తమామలు కరెక్ట్ ఉండకపోయినా తీసేసుకుంటారు విడాకులు. విడాకులు తీసేసుకుంటారు. అంటే ఇప్పుడు భార్య ఉన్నప్పుడు బయట వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకున్న భర్త సేమ్ టు ఇలా అమ్మాయి చేసినా విడాకులు తీసుకుంటారు.
అవునా? అబ్బా.
చేతకానోడు ఏంటంటే ఏదైనా చేసుకుని అంటాడు. నాలాంటి పౌరుషం అంటే తల తీసి ఇంటి గుమ్మాన్ని కట్టేస్తాడు. నాలాంటి పౌరుషం అంటే తల తీసి ఇంటి గుమ్మాన్ని కట్టేస్తాడు. తల తీసేసి
కోడా మేక ఏంటిది? తల తీసేస్తారు, తల తీసేస్తారు.
నేను ఇండైరెక్ట్ చెప్తున్నా, ఇది జరిగితే రిపీట్. తల తీసి గుమ్మానికి కడతాం, తల తీసి గుమ్మానికి కడతాం.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు, అరే నీ అబ్బా జఫా.
ఆ తల తీసినప్పుడు మీ తల ఎక్కడ ఉంటుందో అర్థమవుతుందా? ఆ తల తీసినప్పుడు మీ తల ఎక్కడ ఉంటుందో అర్థమవుతుందా?
మమ్మల్ని ముట్టుకునేటోడు తప్పు చేసి తల తీస్తాము మేము, తప్పు చేసి తల ఎందుకు ఉంచుతాం?
అంతేగా.
అంతేగా.
అంటే తప్పు తీసిన ప్రతి ఒక్కరికి
కర్నూలు అండి, మమ్మల్ని మేము ప్రాణాలు పెద్ద లెక్కలేదు మాకు, మేము ప్రాణాలు పెద్ద లెక్కలేదు మాకు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
మేము నరుకుతాం, మాకు కరెక్ట్ ఉండాలి, hundred percent hundred percent correct ఉండాలి.
నాకు గన్నిస్తారా?
ఎందుకు
తప్పు చేసే పని నీకెందుకు అంటా నేను.
కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా, నాకు గన్నిస్తారా?
ఇంట్లో తిండి ఉంది, చేసుకునేంత పని ఉంది, పిల్లలు ఉంటారు, మనం ఉంటాం, అత్త మామలు ఉంటారు, నీకేం కావాలి ఇంకా? చూసుకునేది మొగుడు ఉన్నాడు, ఇంకేంటి?
అంతేగా అంతేగా.
అంటే తప్పు చేసిన ప్రతి ఒక్కరికి తల తీసేస్తారు మీరు.
మళ్ళీ మా ఇంట్లో జరిగితే ఖచ్చితంగా చేసేది అదే, మళ్ళీ మా ఇంట్లో జరిగితే ఖచ్చితంగా చేసేది అదే. ప్రతి ఒక్కరిని అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ సంసారం మనకు అవసరం లేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇష్టం అది, వాళ్ళ భర్త వాళ్ళ ఒపీనియన్తో చేసుకున్నచ్చు, మనకు సంబంధం లేదు. మన ఇంట్లో మటుకు జరిగితే తల తీసి గుమ్మైన కట్టేస్తాం.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
అది ఎవరైనా కానీ.
అంటే కోడిది మేకది ఎంత ఈజీగా తీసేస్తారు.
Minimum hundred point ninety nine percent ఇదే ఉన్నారు. అవసరమైతే ప్రాణాలను వదులుకుంటారే కానీ అవమానాన్ని తట్టుకోలేరు. అవసరమైతే ప్రాణాలను వదులుకుంటారే కానీ అవమానాన్ని తట్టుకోలేరు.
అవునా? అబ్బా,
మీరు అవమానాన్ని తట్టుకొని రెండు కన్నీటి బొట్టులు గార్చి ఇన్ని డబ్బులు కుప్పేసుకుంటారు. నాకు అవమానం జరిగింది
అంటున్నారు కదా, ఎంత వాల్యూ, ఎంత లోపల నుంచి బాధ, ఎంత హర్ట్ అయితే వస్తుందో తెలుసా?
మీరు దాన్ని క్యాప్చర్ చేసుకొని నాకు అవమానానికి డబ్బులు కట్టాలి, మా శీలానికి డబ్బులు కట్టాలి, కట్నం వెనక్కి ఇవ్వాలి, మా కూతుర్లు పెంచాలి, నెలకింత ఇవ్వాలి. వీడు మనిషేగా గొడ్డ, వీడు మనిషేగా గొడ్డ.
ఒక నిమిషం,
నేను చూసిందే చెప్తున్నా, వీడు మనిషే గొడ్డ, మనిషేగా.
చూసింది చెప్తాను కదా, నేను చూసింది కూడా మరి చెప్పాలి కదా, అదే అంటున్నా.
చెప్పు.
ఇప్పుడు ఒక అమ్మాయిని ఇచ్చారు ఒక అబ్బాయికి అంటే ఇప్పుడు కట్నం మీరు అవన్నీ అడుగుతారు, ఎందుకు అడుగుతారు మరి?
మేము అడగమండి, పెళ్లి కూతురు
పెళ్లి కూతురు ఇచ్చేస్తారు మిమ్మల్ని చూసి.
పెళ్లి కూతురు అడగండి అంటే వాళ్ళు అడిగి అడగండి అన్నారన్న ఒక మాటతోటి మేము అడుగుతాం.
అవునా? అబ్బా,
మాకు హక్కు ఉంది, మేము హక్కునిచ్చాము, ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమే అడిగాము.
డౌరీ తీసుకోకూడదని తెలుసు కదా మీకు, అంటే అదే డబ్బులు కట్నం అడగకూడదు, తీసుకోకూడదు అని తెలుసు కదా.
సమాన హక్కులు అన్నప్పుడు పెళ్ళాం పనికెళ్ళి వండి పెట్టాలిగా.
తెలుసు కదా.
సమాన హక్కులు అన్నప్పుడు పెళ్ళాం పనికెళ్ళి వండి పెట్టాలిగా.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
సమాన హక్కులు వస్తాయి, ఎందుకంటే డబ్బుల విషయం కదా, వస్తాయి
మళ్ళీ వస్తాయి. కట్నం తీసుకున్నందుకే మీరు ఇంట్లో పడి ఉన్నారు, మేము బయట గొడ్డు చాకరీ చేసి
ఇప్పుడు ఎవరు హలో హలో
ఇంటికి వచ్చి ఒక పెగ్గేస్తామన్నా పర్మిషన్ కావాలి, ఒక పెగ్గేస్తామన్నా పర్మిషన్ కావాలి.
సమాన హక్కులు అన్నారు కదా, ఇప్పుడు ఎవరు ఆడపిల్లలు ఇంట్లో లేరు, వాళ్ళు కూడా సమానంగానే జాబులు గట్రా చేస్తున్నారు.
అవునా? అబ్బా,
అదే జాబులు చేయకుండా ఏవేవో చేస్తారు, అదే బాధ, అదే బాధ.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఏవేవో ఎందుకు చేస్తారు?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ లేరు కానీ నైంటీ పర్సెంట్ వాళ్ళే ఉన్నారు.
నైంటీ పర్సెంట్ వాళ్ళే.
నైంటీ పర్సెంట్
ఎందుకు అలా తయారయ్యారు?
నాకు తెలీదమ్మా.
అంటే నేపాలీస్ వచ్చారు, కొద్దిగా నేపాలీస్ వచ్చి వాళ్ళు పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకుని వాళ్ళని చూసి, ఇంతకుముందు హైదరాబాద్లో మేకప్ అనేది కొంతమంది అంటే హీరోయిన్లు హీరోలు వేసుకునేటోళ్ళు. ఇప్పుడు గల్లీకి ఒకటి గల్లీకి ఒకటి వైన్ షాప్లే తక్కువైపోయినారు, వైన్ షాప్లే తక్కువైపోయినారు. మీరైనా లిప్టిక్ కొట్టుకున్నారు చూసారా? మీరైనా లిప్టిక్ కొట్టుకున్నారు చూసారా?
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
ఏది ఎక్కడుంది లిప్స్టిక్? ఎక్కడుంది చూడండి.
నేను
క్రీమ్
భయపడ్డావు కదా,
క్రీమ్ కూడా రాయలేదు.
లేదు, నేనే కొట్టుకున్నా.
క్రీమ్ కూడా రాయలేదు తెలుసా? నేచురల్ బ్యూటీ అండి ఇక్కడ, నేచురల్ బ్యూటీ అండి ఇక్కడ.
అవునా? అబ్బా.
ఇప్పుడు వైన్ షాప్ గల్లి గల్లికి ఒకటి అయితే గవర్నమెంట్ పెరుగుతుంది. మేకప్ వల్ల ఏం పెరుగుతుంది? మీ ఆరోగ్యాలు తరిగిపోతాయి. మేకప్ వల్ల ఏం పెరుగుతుంది? మీ ఆరోగ్యాలు తరిగిపోతాయి.
అంతేగా అంతేగా,
చచ్చిపోతారు మీరు. మీ వల్ల చేపలు చనిపోతాయి. మీకు మేకప్ చిట్టుకొనాలి అవి ఇవి అని చెప్పేసి ఎటువో జంతువులు అవి చనిపోతాయి కెమికల్ వల్ల, ప్రజలకి అనారోగ్యాలు.
ఏందైనా మాట్లాడితే
వైన్ షాప్ వల్ల ఒక్కటి ఒక్క హెల్త్ ఇష్యూ తప్పితే ఏమన్నా చూపియు.
హెల్త్ ఇష్యూ అనేది మీకు చిన్నది
చిన్నదే చిన్నదే.
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
మీ ముందు చిన్నది.
క్యాన్సర్ వచ్చి పోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ? వైన్ షాప్ వాళ్ళే రెస్పాన్సిబిలిటీ.
డిప్రెషన్ వల్ల పోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
డిప్రెషన్ వల్ల పోరండి, డిప్రెషన్ వల్ల పోరు.
డిప్రెషన్ వల్ల అంటే అమ్మ వెళ్ళే, డిప్రెషన్ వల్ల అంటే అమ్మ వెళ్ళే.
ఎందుకు అసలు డిప్రెషన్ లోకి ఎందుకు వెళ్తారు?
చేసేదమ్మా? డిప్రెషన్ వల్ల మేము మందు తాగి హెల్త్ చెడుపుకుంటున్నాం.
అంతేగా అంతేగా.
ఎందుకు డిప్రెషన్ లోకి అసలు వెళ్తారు? అబ్బాయిల వల్ల అమ్మాయిలు వెళ్తారు, అబ్బాయిల వల్ల అమ్మాయిలు వెళ్తారు.
ఇప్పుడు పనికి వెళ్ళి వచ్చింటాము, పెగ్గేసుకుంటామంటే దానికి కూడా పర్మిషన్ కాలేదు, వద్దు.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
మీరేంది ఏంది రుబాబు చేస్తున్నారు? మేం పని మేం పని చేసి మేము తీసుకొచ్చిన డబ్బులతో మీరు చేసుకుంది ఇంట్లో ఊకుండుకోకుండా మళ్ళా మా మీదే రాక్షసతత్వం చూపిస్తున్నారు చూడు. మాకెంత
మీతో జీవితాంతం
వచ్చిండా సైంటిస్ట్
కలిసి ఉండాలని లక్షల లక్షల కట్నం ఇచ్చి, కార్ ఇచ్చి, బంగ్లా ఇచ్చి బతకడానికి వస్తే వీళ్ళు డైలీ నైట్ పెగ్గులు వేస్తారంట. మరి అమ్మాయి జీవితం ఏమవుతుంది ఒక రోజు కానీ ఏదైనా అయితే?
సరే, మా మీ జీవితాలు
ఈ రోజు రెండు పెగ్గులు, రేపు రెండు పెగ్గులు, ఎల్లుండి అలా రోజు కౌంట్ చేస్తే.
ఈ ఇండియా మనకు తెలుగులో ఎన్ని పండుగలు ఉన్నాయి? మూడు వందల అరవై ఐదు రోజులు రెండు వందల పండుగలు ఉన్నాయా? రెండు వందలు రెండు వందలు ఉన్నాయి చేసుకునేటానికి.
ఈ మంత్లో ఎన్ని ఉన్నాయి? ఈ మంత్లో ఎన్ని ఉన్నాయి?
రావట్లేదే.
చేసుకోవాలంటే చెల్లికి పుట్టినరోజు రోజు పెట్టాలి, రాఖీ రోజు పెట్టాలి.
ఇప్పుడు రాఖీ ఈ మంత్ లో ఇప్పుడు రెండు వందల పండుగలు ఉన్నాయంట కదా.
మళ్ళీ డబ్బులు కూడా నూట యాభై వేసుకు నూట యాభై పండుగలు నేను
ఈ మంత్ లో చెప్పండి పండుగలు.
రావట్లేదే.
ఈ పండుగలు దీపావళి వెళ్ళిందిగా.
ఈ మంత్ అంటే నవంబర్ మంత్ లో ఎన్ని పండుగలు ఉన్నాయి?
ఇప్పుడే
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
ఇప్పుడు దీపావళి స్టార్ట్ గా, సరే అవేంటివి
దివాళి అయ్యి ఎన్ని రోజులు అయింది?
కార్తీక దీపాలు ఇప్పుడు స్టార్ట్.
దీపావళి అంటారు
కోటి దీపాలని ఇంత పెద్ద పోస్టర్లు పెడుతున్నారు.
కార్తీక మాసం
ఏదో ఒకటి.
దాని నుంచి
దానివల్ల ఎన్ని అంటే కార్తీక మాసం ఎన్ని పూజలు చేసి ఎన్ని చేస్తారో తెలుసా అమ్మాయిలు?
వెలిగించడానికి ఏం కావాలి? నూనె కావాలి, ఒత్తి కావాలి, మ్యాచ్ బాక్స్ కావాలి. నీకు పట్టు చీర ఎందుకు? నీకు పట్టు చీర ఎందుకు?
మరి
వంద రూపాయల చీర కొనొచ్చుగా, పదివేలు చీర ఎందుకు కొనాలి? ఈ వంద రూపాయలు పెగ్ ఇంపార్టెంటా, పదివేలు చీర ఇంపార్టెంటా?
ఇప్పుడు వంద రూపాయలు పెగ్ అయితే ఒక రోజులో అయిపోద్ది.
పది లక్షలు తెచ్చారు అనుకున్నా. ఇప్పుడు నూట యాభై పండుగలు నూట యాభై చీరలు, చీర పదివేలు ఐదు వేలు చొప్పున వేసుకున్నా ఎంతతో నువ్వు వేపు లెక్క.
కాదండి ఇప్పుడు ప్రతి
మేకప్, నక్లీసు, బంగారు, మా మామ వచ్చాడు, మా అత్త వచ్చాడు, మన ఇంట్లో వాళ్ళ సేవని చూడరాయే, మన ఇంట్లో వాళ్ళ సేవని చూడరాయే. ఇది ఎక్కడ పంచాయతీ మీది? నాకు అర్థం కాదు. చెప్పన్నా, నువ్వు చెప్పాలి. ఇప్పుడు
లైఫ్ అంటే అమ్మాయి అంటే అబ్బాయి అంటే మీరు ఇప్పుడు బట్టలు ఎందుకు వేసుకున్నారు? బట్టలు పదివేలు ఇచ్చి కొనుక్కోవట్లేదా? ఐదు వేలు ఇచ్చి కొనుక్కోవట్లేదా? ఇప్పుడు ఎంత? ఐదు వందలకి ఎక్కువే ఉంటది కదా టీ షర్ట్.
ఈ దండ కూడా మా నాన్న కొనిచ్చాడు. ఈ
ఇప్పుడు ఈ టీ షర్ట్ ఎంత ఉంటది?
T shirt two hundred.
Two hundred.
మేము
యాభై రూపాయలు కొనుక్కోవచ్చు కదా, ఇరవై రూపాయలు కొనుక్కోవచ్చు కదా, టూ హండ్రెడ్ ఎందుకు పెట్టారు?
అంటే అది
అదే కొనియండి, అవి వేసుకుంటాం.
మేము కొనిస్తాం. అదే మీరు వంద రూపాయలు సారీ కొనివ్వండి.
పదివేలు చీర కొని వంద రూపాయలు నైట్ వేసుకొని తిరుగుతారు. మాకెంత బాగుంటుంది చెప్పు. పదివేలు చీర కొన్నప్పుడు వేసుకొని తిరగాలి. లేదు నైంటీ వేసుకొని ముచ్చట్లు పెడతారు అందరితోటి. లేదు నైంటీ వేసుకొని ముచ్చట్లు పెడతారు అందరితోటి. వీళ్ళకి ఏం పని ఉండే ముచ్చట్లు? బాగున్నారంటే మంచిగా మాట్లాడదంటే లేదు. ఈరోజు నలుగురు ఉన్నారంటే రేపు నలుగురిలో ఒకరు మిస్ అయితే ముగ్గురు ఒకరు గురించి మాట్లాడతారు. మళ్ళీ ఇద్దరు మిస్ అయితే ఆ ఇద్దరు వీళ్ళ గురించి, ఇద్దరు వాళ్ళ గురించి మాట్లాడతారు.
ఇప్పుడు ఎవరైనా అంతే కదా. ఇప్పుడు మీ అబ్బాయిలైనా గ్యాంగ్
నలుగురిలో మన మరి నలుగురు మరి పద్ధతులు వాళ్ళని కింద ఎదురుకి మాట అన్నాం అనుకో, ఏడవడము, గొడవ చేయడం, కేసులు, కోర్టులు. మగోని జీవితం బుగ్గిపాలే, మగోని జీవితం బుగ్గిపాలే. పెళ్ళి అయ్యేంత వరకు కింగ్, పెళ్ళి అయిన తర్వాత బొంగే బొంగే.
అందుకే మాటలు అనేది చాలా వాల్యుబుల్ అన్నమాట. సో ఒక్క మాట ఆడాము అంటే మనం చాలా ఆలోచించి మాట్లాడాలి.
అవునా? అబ్బా.
పర్టికల్ గా ఇంట్లో అమ్మాయి అమ్మ అమ్మ ఎలా అయితే చూసుకుంటారు.
వస్తున్నట్టుంది, ఒకసారి సైలెన్స్ లో పెట్టండి కొంచెం. Thank you, thank you so much.
ఎలాంటి పద్ధతులు అంటే.